Welcome to Politikos Media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలంలో ఉన్నటువంటి ఎంతో చారిత్రక ప్రాధాన్యం కలిగినటువంటి శైవక్షేత్రానికి వచ్చాం. ఈ శైవక్షేత్రంలో దాదాపు 13వ శతాబ్దం కాలం నాటి ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో పాండవులు ఇక్కడికి వచ్చి తలదాచుకున్నట్లు కూడా చరిత్ర చెబుతుంది. సో ఈ ఆలయ విశిష్టత ఏంటనే విషయాలను లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఈ ఆలయం లోపలికి వచ్చాం. మనం ఇక్కడ చూడొచ్చు, ధ్వజస్తంభం ఉంది ఎదురుగా. ఈ ధ్వజస్తంభం వద్ద పూజలు పెద్ద సంఖ్యలో చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఎక్కువగా శైవక్షేత్రాలన్నీ సోమవారం, అలాగే ఈ shivratri, కార్తీక మాసంలో ముఖ్యంగా ఎక్కువగా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. సో మనం చుట్టుపక్కల చూడొచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా చాలా పురాతన సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి. దాదాపు కొండ అంచున ఈ ఆలయం ఉంది. పైన చూస్తే పచ్చటి కొండ, ఇది చుట్టూ చెట్లతో కలిగి ఉంది. ఈ గోడ కూడా మనం చూసుకోవచ్చు, పురాతన రాతి కట్టడంలో మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు ఏంటంటే, ఈ ఇటీవల ఈ డెవలప్మెంట్ యాక్టివిటీలో భాగంగా ఆలయాన్ని ఏదైతే అభివృద్ధి చేస్తున్న క్రమంలో తవ్వుతున్న సమయంలో కొన్ని పురాతన శిలలు కూడా బయటపడుతున్నట్లు చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ ఒక త్రిశూలం లాంటి ఒక శిల కూడా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు. ముఖేష్ అడుగుదాం ఒకసారి, చూడండి, ఇలా చూపించండి. ఇగో ఇదే ఈ త్రిశూలం కూడా మనకి ఇటీవల తవ్వకాల్లో బయటపడినట్టు చెప్పారు. అలాగే ఇలా తవ్వుతుంటే ఒక్కొక్క శిల్పాలకు సంబంధించిన ఆనవాళ్ళు, 400 ఏళ్ల చరిత్రకి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా బయట పడుతున్నట్లుగా చెప్తున్నారు. అయితే ఇది చూడొచ్చు మనం, ఈ మండపం దాదాపు శిథిలావస్థకు చేరుకుంది. 400 ఏళ్ల నాటి ఈ మండపంలా క్లియర్గా కనిపిస్తుంది. సో అధికారులు ఈ పురాతన చరిత్ర కలిగిన ఆలయాన్ని ఈ పురాతన మండపంగా కనిపిస్తున్నటువంటి ఇది పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఎందుకంటే దాదాపు 400 ఏళ్ల క్రితం చోళుల సమయంలో దీన్ని నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇటీవల ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా తవ్వుతున్న సమయంలో కొన్ని చారిత్రక ఆధారాలన్నీ కూడా బయటపడ్డట్టు చెబుతున్నారు స్థానికులు. అలాగే ఈ మనం చూడొచ్చు, ఈ రాతి ఈ ఏదైతే శిలలు ఉన్నాయో ఈ శిలల మీద కూడా అద్భుతమైన ఈ అప్పుడు సంస్కృతిలో రాసినటువంటి ఆ రాత కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, ఏదైతే ఈ శిల పైన ఈ వినాయకుడు విగ్రహాన్ని కూడా ఇక్కడ, వినాయక ప్రతిమను కూడా ఇక్కడ చెక్కారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా అప్పటి కాలం నాటి ఇదిగా చెక్కిన ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, ఒక శిల ఉంది. ఈ శిల మీద ఒక దేవతామూర్తులకు సంబంధించిన రూపాలను కూడా ఈ దీని మీద చెక్కారు. సో ఇవన్నీ కూడా చరిత్రకి చిహ్నాలుగా మనం చూడొచ్చు. ఈ రాతి మీద కూడా ఇవన్నీ రాసి ఉన్నాయి, సాంస్కృతిక భాషలో కూడా రాసి ఉంచారు. అలాగే ఇటీవల మొన్న జరిపిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ శిల కూడా బయటపడిందని చెప్తున్నారు. ఇది అప్పటి దాదాపు 400 ఏళ్ల చరిత్ర కలిగిన శిలగా మనం దీన్ని చూడొచ్చు. అలాగే ఒక విగ్రహం కూడా ఇటీవల బయటపడిందని వీళ్ళు చెప్పారు. ఇగో ఈ విగ్రహం కూడా మొన్న ఇటీవల తవ్వినప్పుడే ఇది కూడా బయటపడిందని ఈ పురోహితులు చెప్తున్నారు. సో ఈ చరిత్రకు చిహ్నంగా ఉన్నటువంటి ఈ ఆలయాన్ని అధికారులు దీన్ని కనుక అభివృద్ధి చేసినట్లయితే పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కేవలం ఇది శివరాత్రికో కార్తీక మాసంలో మాత్రమే ఈ ఆలయానికి భక్తులు వస్తారని, మిగతా సమయం అంతా కూడా ఖాళీగా ఉంటుందని, కనీసం ఆ సమయంలో వచ్చే భక్తులకు మరిన్ని వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మరింత పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళి ప్రధాన అర్చకుల్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో మన దగ్గర కొందరు భక్తులు ఉన్నారు. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇప్పుడు వైజాగ్ నుంచి వచ్చాను.
ఎలా ఉంది ఇక్కడ ఆలయం వచ్చి?
చాలా బాగుందండి. కాశీ తర్వాత ఇదే పుణ్యం అని చెప్తారండి. ఆ దారి ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. చాలా స్నానాలు చేయడానికి గుడికి అన్నీ చాలా బాగున్నాయండి. చాలా తృప్తిగా ఉందండి.
సో పాండవులు ఇక్కడికి వచ్చి అరణ్యవాసం చేసే సమయంలో ఇక్కడికి వచ్చారని కూడా చెప్తున్నారు. తెలిసిందా మీరు దానికోసం విన్నారు?
విన్నాం కానీ మనకు తెలియదండి.
విన్నారు. సో ఈ ఆలయం చూశారు కదా, ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
చేస్తే బాగుంటుంది, ప్రజలు వస్తారు, పెద్దవాళ్ళు కలగ చేసుకుని గవర్నమెంట్ ద్వారా కొంచెం అన్ని సదుపాయాలు చేసి, సదుపాయం అంటే ఇది పెద్ద చేస్తే ప్రజలు రావడానికి అందుబాటులో అన్నీ బాగుంటాయి.
రైట్. చెప్పండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనకాపల్లి అండి, వైజాగ్ దగ్గర అనకాపల్లి. ఇది మేము మా చిన్నప్పటి నుంచి ఇక్కడికే వస్తున్నాము ఈ గుడికి. కాకపోతే 400 ఏళ్ళ చరిత్ర ఉంది. ఇది కాశీ తర్వాత కాశీ అంటారు. కానీ మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కానీ గుడి డెవలపింగ్ అనేది ఏం లేదు. కాకపోతే గవర్నమెంట్ ఏదైనా పూనుకొని డెవలప్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం. అదే
అంటే ఈ ఆలయంకి పాండవులు వచ్చారు అన్న విషయాలు తెలుసు.
చరిత్ర ఉందండి. పాండవులు వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని చరిత్ర ఉందండి. అది కూడా విన్నాము, మా చిన్నప్పుడు చెప్పేవారు అమ్మ వాళ్ళు. చరిత్ర ఉంది. ఈ గుడి మాత్రం చాలా పురాతనమైంది. ఈ వాటర్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా ఎవరికి తెలియదండి. చాలామంది రీసెర్చ్ చేశారు కానీ ఎవరు కనిపెట్టలేకపోయారు.
సో ఈ పంచదారలు ఏదైతే దారం ఉందో అందులో స్నానాలు చేస్తే శరీర రుగ్మతలు ఇలాంటి బాధలు
ఏమైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా పోతాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు చాలా మంచిది. కాశీ తర్వాత కాశీ అంటారు. ఇంకా కోటి లింగాలకి ఒక లింగం తక్కువ అంటారు ఇక్కడ.
ఇక్కడ మొత్తం ఈ ఏరియా అంతా కూడా ప్రతి దిక్కలు కూడా మీకు లింగాలు ఉంటాయి ఇక్కడ. అంటే రాను రాను ఇలాగ ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అది వెళ్ళిపోయి కానీ అండర్ గ్రౌండ్లోకి, లేకపోతే మొత్తం లింగాలు అవి ఉంటాయి. చాలా బాగుంటుందండి ఇది. ఏదైనా గవర్నమెంట్ కొంచెం పూనుకొని గుడి డెవలప్ చేస్తే మాలాంటి వాళ్ళు అందరూ ఫెసిలిటీలు ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
సో మనం ఈ పురాతన ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి పంచదారుల వద్దకు వచ్చాం. ఈ పంచదారుల యొక్క విశేషం ఏంటనేది స్థానిక పురోహితులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్కారం, చెప్పండి ఈ పంచదారుల యొక్క విశిష్టత ఏంటో.
నమస్కారం. క్రీస్తు పూర్వం పంచపాండవులు ఇక్కడికి వనవాసానికి వచ్చారండి. పంచపాండవుల్లో ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వనవాసానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక సంవత్సరం పాటు ఉండి వారి పేరు మీద 5 ధారలు నిర్మించడం జరిగింది. ఆ ధర్మలింగేశ్వర స్వామి ఈ ధర్మరాజు ప్రతిష్టాపన చేశాడు కాబట్టి ధర్మలింగేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో సంతానం లేని వారికి ఇక్కడ పూజలు చేసుకుంటే సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారు ఇక్కడ అభిషేకం కానీ పూజలు చేసుకుంటే వివాహం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ క్షేత్రపాలకుడిగా రాధా మాధవ స్వామి ఉన్నాడు. ఇక్కడ ధార పడుతుంది. ఆ ధారనే రాధాదేవిగా కొలుస్తారు. ఆ రాధాదేవి జలాలతో మాధవ స్వామికి నిత్యం అభిషేకం చేయడం జరుగుతుంది. రాధామాధవ స్వామి క్షేత్రపాలకుడు. ఇక్కడ ప్రధానంగా శివాలయం, అలాగే ఈ రాధామాధవ స్వామి విష్ణాలయం ఉన్నాయి. మంచి టూరిస్ట్ ప్లేస్గా ఉన్నది. ఎక్కడ చూసినా శివలింగాలు దర్శనమిస్తాయి. ఈ క్షేత్రం అంతా కూడా శివలింగాలు, అలాగే రాధామాధవ స్వామి. ఇక్కడ ఈ ప్లేస్లో ఎక్కడ తవ్వినా నీరు, జలం అలా పడుతూనే ఉంటుంది, ధారలు పడుతూనే ఉంటాయి. ఈ కొండంతా కూడా జలంతో నిండి ఉండి బాగా ఆకాశంగా ధారలు పడుతూ ఉంటాయి. నీళ్లు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ కూడా ఇవే మంచినీళ్ళు, అందరూ కూడా ఇక్కడే మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. మిగిలిన నీరంతా కూడా పంట పొలాలకు వెళ్తూ ఉంటుంది.
అంటే ఇక్కడ స్నానం చేస్తే శరీరానికి సంబంధించిన ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి అంటారు.
అవునండి, శరీరానికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అందరూ కూడా సవ్యంగా ఉంటుంది అంతా కూడాను. ఈ నీళ్లు పవిత్రమైన నీళ్ళు ఇవి. ఈ నీళ్లు పట్టుకుని వెళ్ళి ఇంట్లో చల్లుకుంటారు. ఇంట్లో పూజా పురస్కారాలు, అభిషేకాలు కూడా చేసుకుంటుంటారు. చుట్టుపక్కల మంచినీళ్ళు ఇవే తాగుతూ ఉంటారు అందరూ కూడాను. చాలా మంచిగా స్వచ్ఛంగా ఉంటాయి.
సో దాదాపు 13వ శతాబ్దం కాలం నాటి పురాతన ఆలయం కదండి ఇదంతా.
అవునండి,
సో పాండవులు వచ్చి ఇక్కడ సంవత్సరం పాటు ఇక్కడే ఉన్నారంటున్నారు.
అవును, అవునండి.
సో భక్తులు ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారండి?
చుట్టుపక్కల అనకాపల్లి జిల్లా నుంచి కానీ, విశాఖపట్నం జిల్లా కానీ, విజయనగరం, శ్రీకాకుళం కానీ, మీలాంటి ఈ విధంగా చూసి యూట్యూబ్లోను టీవీల్లో చూసి చాలామంది భక్తులు హైదరాబాద్ నుంచి కానీ చెన్నై నుంచి కూడా వస్తూ ఉన్నారండి. చాలామంది వస్తూ ఉంటారు చుట్టుపక్కల.
సో అంటే ఇప్పుడు పాపం ఆలయం అంతా కూడా శిథిలావస్థకు వచ్చింది. సో దాన్ని బాగు చేస్తే ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం కూడా ఉందంటారా?
అదేనండి, ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ ప్రాంగణాన్ని అంతా కూడా ఇప్పుడు చేస్తున్నారండి. భక్తులు వచ్చి విరివిగా చేస్తున్నారు. మాకు ఈవో గారు సహకారం చేస్తున్నారు.
అంటే ఎక్కువగా ఏ సమయాల్లో ఎక్కువగా భక్తులు వస్తుంటారండి?
ఇక్కడ శివరాత్రికి అండి, అలాగే కార్తీక మాసం చాలా అరుదుగా భక్తులు చాలా ఎక్కువ వస్తుంటారు. భక్తులు స్నానం చేయడం, అలాగే విజయదశమి నాడు దుర్గాదేవి మాలలు, అలాగే ఈ అయ్యప్ప స్వామి మాలలు అందరూ వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలామంది ఇక్కడే మాల వేసుకోవడం, క్షేత్రంలో చాలా స్నానం చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ ధార ఉండడం వల్ల ఈ క్షేత్రానికి మంచి పేరు వచ్చిందండి. ఇలాంటి ధార ఆకాశగంగ ధార ఎక్కడా లేదండి. ఈ ధార స్వచ్ఛమైన ధారది. 5 దారులు పంచదారుల ధారపాలెం.
దారపాలెం పంచదారలు
పంచదారలు ఉండడం వల్ల పంచదారల, అలాగే ధార పడుతుంది కాబట్టి ఈ ఊరికి ధారపాలెం అని పేరు వచ్చింది.
పేరు వచ్చింది. రైట్. 13వ శతాబ్ద కాలం నాటి అత్యంత పురాతనమైన ఈ ఉమాధర్మలింగేశ్వర స్వామి ఆలయం విశిష్టత ఏంటి అనే విషయాలను స్థానిక పురోహితులు మహేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఈ ఉమాధర్మలింగేశ్వర స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉందని చెప్తున్నారు. దాదాపు 400 ఏళ్ల చరిత్ర కలిగిందని, పాండవులు కూడా ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు.
అవును. అవును.
అసలు ఈ స్థల పురాణం ఏంటండి?
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకం పరం వందే శిఖారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ స్వామివారిని ఏంటంటే స్వామివారిని ధర్మరాజు ప్రతిష్టాపన చేశారు స్వామివారిని. పంచపాండవుల్లో ధర్మరాజు అండి. ధర్మరాజు ఏంటంటే వనవాసం చేసినప్పుడు, అరణ్యవాసాలు చేసినప్పుడు కూడా అక్కడ బకాసురుని వధించి వచ్చినప్పుడు పాప పరిహారం కోసం ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. ఆ పాప పరిహారం కోసం ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా కూడా నిత్య పూజలు అవుతున్నాయండి, అభిషేకాలు ఇవన్నీ కూడా. ఆయన ఏంటంటే ఆ టైంలోని గృహ ఒకటి ఉన్నదండి ఇక్కడ. ఆ గృహలోంచి వచ్చి అండర్ గ్రౌండ్లోంచి అనమాట, గృహలోంచి వచ్చి స్వామివారికి పూజ చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయేవారు. కింద 5 దారులు ఉంటాయండి, అవి కూడా పంచపాండవులకు సంబంధించినవి. అది కొండ మీద నుంచి స్వామివారిని తాక్కుంటూ కిందకు వస్తుంది అనమాట, స్వామివారిని టచ్ చేసుకుంటూ.
సో ఈ పంచదారలకు కూడా ప్రత్యేక విశిష్టత ఉంది. అంటే ఈ గంగధార కూడా అంతా కాశీ నుంచి కూడా వస్తుందని అంటుంటారు. కరెక్టేనా స్వామి?
అంటే ఇక్కడ ఈ కొండ మీద నుంచే వస్తుందండి జనరల్గా. అది స్వామివారిని తాక్కుంటూ కిందకు వస్తుంది అనమాట. సింగిల్ దార కిందకి ఇలా వస్తుందండి. అది అక్కడి నుంచి కూడా 5 దారులుగా విభజించబడ్డాయి. పంచపాండవులు అందరూ కూడా అందులోనే స్నానాలు ఇలాంటివన్నీ కూడా.
సో అంటే ఈ పంచదారలో స్నానం చేస్తే అంటే రోగాలు రుగ్మతలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయనే ఒక చరిత్ర చెప్తుందన్న ఏంటి స్వామి అది?
అవునండి. ఇక్కడ ఉండే జనాలందరూ కూడా ఆ వాటరే తాగుతారండి స్నానాలు కానీ, తర్వాత ఇంట్లో వాడుకునే వాటర్ కూడా అదేనండి. రీసెంట్గా కరోనా టైంలో కూడా ఇక్కడ అలాంటి కరోనా వైరస్లు కూడా ఏవీ లేవండి.
ఓకే.
రెగ్యులర్గా వాళ్ళు మార్నింగ్ వచ్చి తీసుకెళ్తారనమాట వాటర్. మళ్ళీ ఈవినింగ్ కూడా సేమ్ అదే వస్తుంది.
సో పాండవులు ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని చూసి ధర్మరాజు ప్రత్యేకంగా శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించారని కూడా చెప్తుంటారు.
అవునండి,
సో అప్పటి నుంచి కూడా ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందండి.
ఉన్నదండి, అప్పటి నుంచి ఉన్నది.
అంటే ఇప్పుడు ఆలయంలోకి వచ్చినప్పుడు కూడా కొన్ని ఏదైతే ఈ ఫ్లోర్ ఉందో ఈ రాతి శిల మీద కూడా కొన్ని ఆనవాళ్ళ చెక్కేసి ఉన్నాయి.
అవునండి. అవును.
అవి ఏంటి స్వామి అది?
అది దేవతలు సాష్టాంగ నమస్కారం చేశారని చెప్పేసి అంటారు. వచ్చే భక్తులు కూడా సాష్టాంగ నమస్కారం చేసుకుంటారండి వచ్చిన వాళ్ళందరూ.
సో అంటే ఈ మేము వచ్చేటప్పుడు చూసాం ఆర్చ్ దగ్గర నుంచి కూడా పురాతన కట్టడాలు ఉన్నాయి.
అవునండి.
ఇవన్నీ కూడా వాటి మీద కూడా శిల్ప సౌందర్యంతో పాటు కొన్ని రకాల అన్నీ ఉన్నాయి. వాటి గురించి ఏంటి స్వామి?
అవునండి. ఆ టైంలో చాళుక్యులు వీళ్ళే అండి. ఆ పరిపాలన అప్పుడే వాళ్ళు కట్టించారనమాట.
అంటే 13వ శతాబ్దంలో చాళుక్యులు పరిపాలించిన టైంలోనే వీటి తాలూకా కట్టడం అంతా కూడా జరిగింది.
13వ శతాబ్దం. అవునండి. ఇవన్నీ అయ్యాను. అవునండి.
ఓకే, ఇంకేమున్నాయి స్వామి ఈ ఆలయ విశిష్టత? ఇంకా ఏమున్నాయి ఆలయంలో? ఉప ఆలయాలు ఏమైనా ఉన్నాయి ఇందులో?
మెయిన్ అయితే ఇదేనండి. తర్వాత అక్కడ పుట్టది ఏర్పడింది అనమాట అండి. ధర్మరాజు వచ్చి పూజ చేసుకునే గృహలోని దాంట్లో నుంచి బయటకు వచ్చి పూజ చేసుకునే దారిలోనే పుట్ట ఏర్పడింది. అందులో రోజు కూడా పాము వచ్చి వెళ్తూ ఉంటుందండి. రెగ్యులర్గా మేము పాలు అవి కూడా పెడతాం అనమాట. ఒక హాఫ్ లీటర్ అలా పెడతామండి. అది మార్నింగ్ వచ్చేటప్పుడు కొంచెం తగ్గుతుంది. మా ముత్తాతల వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే అది పూర్తిగా అయ్యేది అనమాట. ఇప్పుడు హాఫ్ అవుతుంది.
మీరు కనిపించిందండి పాము చూసారా మీరు?
రెగ్యులర్గా కనిపిస్తుంది అండి అది. మేము వచ్చేటప్పుడు కూడా డోర్ నాక్ చేసి 15 minutes wait చేసి వస్తాం అన్నమాట లోపలికి.
ఆహా. అంటే ఆలయంలోకి వస్తుంది.
వస్తుందండి.
ఓకే. ఆహా. అంటే పాండవులు ఇక్కడ తలదాచుకోవడానికి కారణం ఏమైనా తెలుసండి అప్పట్లో?
అంటే బకాసుని వధించిన తర్వాత అరణ్యవాసం చేశారండి. ఆ టైంలోనే ఇక్కడికి వచ్చి దాని పాప పరిహారం కోసమే స్వామివారిని ప్రతిష్ఠించారనమాట. అందుకే స్వామివారి పేరు కూడా ధర్మలింగేశ్వర స్వామి.
సో ఇప్పుడు shivratri రాబోతుంది.
అవునండి.
సో ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి ఏంటి?
ఉదయం 1 గంట నుంచి అభిషేకాలు అవుతాయండి తెల్లవారుజామున.
తెల్లవారుజామున.
అదేంటంటే 12, మధ్యాహ్నం 12 వరకు అవుతాయండి. మళ్ళీ నైట్కి రుద్రాభిషేకం ఉందండి రాత్రికి. అదేంటంటే 9కి స్టార్ట్ అవుతుందండి. లింగోద్భవ కాలంలోనే 12:30కి ముగుస్తుంది. మామూలుగా అది భక్తులకి తీర్థప్రసాదాలు ఇవన్నీ కామన్ అండి.
ఈ ఆలయం సందర్శించడానికి ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా వస్తుంటారు?
ఎక్కడ మొత్తం జిల్లాల వైజ్గా మొత్తం అందరూ వస్తారు, వస్తున్నారు.
ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు భక్తులు. అంటే ప్రస్తుతం డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా నడుస్తున్నట్టుందండి ఆలయంలో మొత్తం.
అవునండి.
ఎందుకంటే అత్యంత
డోనర్స్ అండి మొత్తం.
ఇంకా ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం కానీ ఏదైనా డెవలప్మెంట్కి సంబంధించి మీరు ఏమైనా అడుగుతున్నారా? ఏమైనా అవకాశం ఉందా?
అంటే మేము ప్రజెంట్ అయితే ఏం అడగట్లేదండి. మామూలుగా ఇంకా డిపార్ట్మెంట్ ఎండోమెంట్కే వదిలేసాం. వాళ్ళు ఏ డెవలప్ చేస్తే అది.
ఎంతకాలంగా మీరు ఈ ఆలయంలో ఉన్నారు? మీ
అంటే మా తాతల దగ్గర నుంచి వస్తుందండి. మాది ఏంటంటే 10 తరాలు అయినట్టుంది.
ఈ ఆలయంలో సేవలు అందిస్తున్నారు.
అవునండి. తాతల ముత్తాతల దగ్గర నుంచి కూడా.
సో ఈ shivratri కాకుండా ఇతరగా ఎక్కువగా ఏ రోజుల్లో ఇక్కడికి ఎక్కువగా భక్తులు వస్తుంటారు?
కార్తీక మాసం, శ్రావణ మాసం అండి. తర్వాత ఈ shivratri వెళ్ళిన తర్వాత హోలీ రోజున ఇక్కడ కళ్యాణం ఉంటుందండి స్వామివారిది. దానికి కూడా వేలాది మందికి జనాలు వస్తారు.
shivratri కలకలలాడుతుంటుంది
ఫుల్గా.
కార్తీక మాసం కూడా ఎంత నెల రోజుల పాటు మొత్తం.
అవునండి, నెల రోజులు కూడా రెగ్యులర్గా అభిషేకం చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ రెగ్యులర్గా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటారు.
సో అంటే ఇంత అత్యంత చరిత్ర కలిగిన దేవాలయం.
అవును.
సో భక్తులు కూడా వచ్చి ఇక్కడ ప్రశాంతంగా పూజలు చేసుకుంటే మంచి జరుగుతుందని అనుకుంటారు కదండి.
అవును,
అంటే వాళ్ళు కోరిన కోరికలు తీరుతాయని ఏమైనా నమ్మకం ఉందండి?
ఉన్నాయండి. వచ్చిన వాళ్ళు కోరుకుంటారండి మామూలుగా. అభిషేకం అయిన తర్వాత లాస్ట్లో చెప్తారండి మామూలుగా కోరికలు కోరుకోమని. అది తీరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటారు అంతే.
మొక్కులు చెల్లి. ఇది ఈ ఆలయ ప్రస్థానం. ఏదైతే 13వ శతాబ్దం నాటి అత్యంత పురాతనమైన చరిత్ర కలిగిన, అంటే దాదాపుగా 400 ఏళ్ల పాటు చరిత్ర కలిగిన ఈ పురాతన ఆలయాన్ని ధర్మరాజు ఇక్కడ వనవాసం సమయంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గృహలో ఏదైతే వచ్చి ఇక్కడ ఉండి ఈ శివాలయాన్ని చూసి ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారని అయితే స్థల పురాణం చెప్తున్నట్లుగా అర్చకులు మహేష్ గారు చెప్తున్నారు. అయితే ఈ శివరాత్రికి ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా ఈ ఆలయంలో జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారనే నమ్మకంతో ఈ దేవాదాయ శాఖ అధికారులు అయితే ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లు అవి పూర్తి చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. సో ఈ చోళుల కాలం నాటి అత్యంత పురాతనమైన 13వ శతాబ్దం నాటి ఈ ఆలయం విశిష్టతను తెలుసుకున్నారు కదా. సో ఈ ఆలయాన్ని ప్రభుత్వం గుర్తించి అభివృద్ధి చేసినట్లయితే పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పాండవులు ఇక్కడ వనవాసం సమయంలో ఇక్కడికి వచ్చి దాదాపు ఏడాది పాటు ఇక్కడే ఉన్నట్లు చరిత్ర చెబుతుంది కాబట్టి అంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ శైవ క్షేత్రానికి పెద్ద సంఖ్యలో భక్తులైతే ఈ శివరాత్రికి తరలి వస్తుంటారు. పక్కనే ఉన్నటువంటి ఈ పంచదారుల వద్ద స్నానం చేస్తే ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని భక్తులు విశ్వాసంగా భావిస్తుంటారు. సో అధికారులు, ప్రభుత్వం స్పందించి ఈ ఆలయాన్ని మరింత సుందరంగా అలంకరించి దీని వైభవాన్ని మరింత చాటి చెప్పే ప్రయత్నం చేస్తే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉందని గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.